ఆర్మూరు పట్టణంలోని విద్యానగర్లో గల అల్ఫోర్స్ ఇ-టెక్నోస్కూల్లో ఘనంగా యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పత్రాల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రాథమిక విద్య విద్యార్థులకు చాలా కీలకమైందని, వారికి అవగాహన కల్పించడానికి అన్ని రకాలుగా సమాచారం అందించాలని, తద్వారా వారికి విషయాలు సులభంగా అర్థమవుతాయని తెలిపారు. తల్లిదండ్రులు కూడా పిల్లలకు వివిధ విషయాలను చాలా సృజనాత్మకంగా మరియు వినూత్నంగా తెలియపరిచి వారిని అగ్రగామిగా నిలిపి ఆదర్శంగా ఉండాలని కోరారు. తరగతి గదుల్లో విద్యార్థులకు చాలా విషయాలు తెలియపరిచేవి ఉంటాయని, అందుకు అనుగుణంగా ఉపాధ్యాయులు కూడా మారి విద్యార్థులకు వివిధ విషయాల పట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ముందుకు కొనసాగాలని చెప్పారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు యూకేజీ పూర్తి చేసిన విద్యార్థులకు, ప్రతిభావంతులకు పత్రాలను సమర్పించే విధంగానే చిన్నారులకు పత్రాలను అందజేయడం జరిగిందని వారు తెలిపారు. విశ్వవిద్యాలయాలు విద్యార్థులకు ఏ విధంగా గ్రాడ్యుయేషన్ కార్యక్రమం నిర్వహిస్తారో అదే రీతిలో నిర్వహించడం జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. వేడుకల సందర్భంగా విద్యార్థులు ఆలపించిన రైమ్స్, స్టోరీస్, పజిల్స్, వివిధ ఫన్నీ గేమ్స్ తో అలరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Thumbs in, Thumbs in, elbows up, elbows up, bend knees, bend knees, feet apart, feet apart, head bend, head bend, turn around, turn around, tongue out, tongue out, sit down.